మెదక్ పట్టణ అభివృద్ధి కోసం యుఐడిఎఫ్ మరియు టిఎఫ్ఐడిసి నిధులు మంజూరు చేయడాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ కృషిని ప్రశంసిస్తూ మాజీ మున్సిపల్ చైర్మన్ తోడుపునూరి చంద్రపాల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ముత్యం గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, ప్రవీణ్ గౌడ్, కొరవి రాములు, మహమ్మద్ అంజదుల్లా, లల్లు అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రపాల్ మాట్లాడుతూ పట్టణాభివృద్ధి కోసం యుఐడిఎఫ్ నుండి 18 కోట్ల 70 లక్షలు, టిఎఫ్ఐడిసి నుండి 30 కోట్ల 79 లక్షలు మంజూరైనట్లు తెలిపారు. పట్టణ పరిసర ప్రాంతాల్లోని రెండు బ్రిడ్జ్లను కేబుల్ బ్రిడ్జ్లు అలంకరించేందుకు ప్రత్యేక నిధులు కేటాయించగా పట్టణంలో సీసీ రోడ్లు, పార్కుల సుందరీకరణకు కూడా నిధులు మంజూరైనట్లు చెప్పారు. ఇంకా 2 నెలలు ఆగి మెదక్ను చూస్తే అభివృద్ధి ఎంత వేగంగా జరుగుతుందో తెలుస్తుందని చంద్రపాల్ పేర్కొన్నారు.
మెదక్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు మెదక్ పట్టణానికి టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి దాదాపుగా 34 కోట్లు, 18 కోట్ల 70 లక్షల రూపాయలు యుఐడిఎఫ్ నుంచి మరి శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మనం గతంలో చూసాం, మరి ఇంత పెద్ద మొత్తంలో ఎవరు కూడా
అన్న 14 కోట్లు అయిందన్న, 34 కోట్ల తర్వాత.
34 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ద్వారా, 18 కోట్ల 70 లక్షల రూపాయలు యుఐడిఎఫ్ ద్వారా, ఈ రెండు రెండు వేరువేరు నిధులు. ఇది అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫెడరల్ నుంచి 1870 వచ్చింది యుఐడిఎఫ్ నుంచి. TUFIDC Telangana urban development corporation నుంచి,
ఫెడరేషన్.
కార్పొరేషన్ మనకి ఎంత వచ్చింది? 34 కోట్ల రూపాయలు వచ్చింది. అంటే ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా మనం చూసారు. దీని ద్వారా మెదక్ పట్టణంలో మరి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు త్వరలో చేపట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ప్రతి వార్డులో సీసీ రోడ్లు అయితేంది, అదేవిధంగా డ్రైన్లు అయితేంది, మరి ముఖ్యమైనటువంటి రోడ్లు కూడా ఈరోజు మనం చూస్తే ఏదైతే ఐసిఐసిఐ బ్యాంక్ నుండి నర్సుపల్లి వరకు, ఐసిఐసిఐ పోస్ట్ ఆఫీస్ ఎదురు నుంచి మరి మళ్ళీ నర్సుపల్లి కనెక్టివిటీ వరకు, నర్సుపల్లి రోడ్డు మొత్తం, మనం కూర్చున్నటువంటి ఏదైతే క్యాంప్ ఆఫీస్ ఉందో ఈ రోడ్డు కూడా అప్ టు ఇందిరా కాలనీ వరకు, అదేవిధంగా డిగ్రీ కాలేజ్ వరకు, ఇలాంటి మెయిన్ రోడ్ అన్నీ కూడా మరీ ముఖ్యంగా మల్లె చెరువు మీద చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అక్కడ. ఆ రోడ్డు కూడా ఈరోజు మనం అన్ని శాంక్షన్ చేసుకోవడం జరిగింది.